నెదర్లాండ్కు చెందిన ఓ మహిళా పైలట్కు భయానక అనుభవం ఎదురైంది. ఆమె ప్రయాణిస్తున్న విమానం గాల్లో ఎగురుతుండగా ఒక్కసారిగా పైకప్పు తెరుచుకుంది. ఈ ఊహించని పరిణామానికి షాకైన ఆమె ఆందోళన చెందకుండా సురక్షితంగా ల్యాండ్ అయ్యారు. నరేన్ మెల్కుమ్జాన్ అనే మహిళా పైలట్కు ఈ భయానక అనుభవం ఎదురైంది. ఈ సందర్భంగా ఆమె తన అనుభవాన్ని పంచుకున్నారు. విమానంతో విన్యాసాల శిక్షణలో భాగంగా అది తన రెండో ప్రయాణమని, తాను నడుపుతున్న ఎక్స్ట్రా 330 LX గాల్లో ఉండగానే దాని పైకప్పు తెరుచుకుందని, టేకాఫ్కు ముందు సరిగ్గా తనిఖీలు చేసి ఉంటే ఆ పరిస్థితి వచ్చేది కాదని పేర్కొన్నారు. కోవిడ్ నుంచి పూర్తిగా కోలుకోకుండానే శిక్షణకు వెళ్లడం కూడా తాను చేసిన మరో తప్పు అని తెలిపారు. ఆ సమయంలో కళ్లద్దాలు కూడా లేకపోవడంతో తన పరిస్థితి మరింత దిగజారిందని, ఒకవైపు విమానం భారీ శబ్దం, మరోవైపు సరిగ్గా చూడలేని, శ్వాస తీసుకోలేని దుస్థితి. ఆ సమయంలోనూ దాన్ని నడిపించటం అత్యంత సవాలుగా మారిందన్నారు. కంటి చూపు విషయంలో పూర్తిగా కోలుకునేందుకు దాదాపు 28 గంటలు పట్టిందన్నారు. అవి తన జీవితంలో ఎంతో బాధాకరమైన క్షణాలు అంటూ 2 ఏళ్ల క్రితం నాటి తన అనుభవాన్ని కళ్లకు కట్టారు. ఇదంతా చాలా ఆలస్యంగా వెల్లడించానని, అయితే పైలట్లకు తన కథ ఒక హెచ్చరికగా ఉపయోగపడుతుందని ఆమె పేర్కొన్నారు. తన తప్పుల నుంచి పాఠాలు నేర్చుకుంటారని ఆశిస్తున్నట్లు తెలిపారు. ఈ వీడియో ప్రస్తుతం నెట్టింట వైరల్గా మారింది. దీనిపై నెటిజన్ల నుంచి ఆమెకు ప్రశంసలు అందాయి. మీరు చాలా ధైర్యవంతురాలని ఒకరు స్పందించారు. విపత్కర పరిస్థితుల్లోనూ ఆందోళన చెందకుండా సురక్షితంగా బయటపడ్డారంటూ మరొకరు పేర్కొన్నారు.